శ్రీకృష్ణ శతకం పద్యము సంఖ్య 14. ముద్దు సతికిని ముద్దార బుద్ధి గరుప పట్ట మహిషికి మర్యాద కట్టబెట్ట. ముద్దు సతికిని ముద్దార బుద్ధి గరుప పట్ట మహిషికి మర్యాద కట్టబెట్ట. తులసి పత్రమునకు తులతూగినావు, తులసి పత్రమునకు తులతూగినావు. పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ఈ పద్యమునకు భావం, ముద్దుల భార్య అయిన సత్యభామకు ముద్దుగా బుద్ధి చెప్పడానికి, పట్టమహిషి అయిన రుక్మిణికి మర్యాద కట్టబెట్టడానికి అలనాడు తులసీదళానికి తూగిన ఓ పరమయోగీశ శ్రీకృష్ణ రక్ష రక్ష. శ్రీకృష్ణార్పణం.
కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.